Hello friends, welcome to my channel. ఈ రోజు అయితే మన హైదరాబాద్ లో ఉజ్జయిని మహాకాళి అమ్మవారి బోనాల పండుగ అయితే స్టార్ట్ అయ్యిందండి. మరి నేనైతే బోనాల పండుగని విచ్చేయడానికి అయితే వెళ్ళాను. మహాకాళి ముఖద్వారం అండి అది. ఈ ముఖద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత మన పక్కన కొన్ని కొన్ని చిన్న చిన్న అమ్మవారి విగ్రహాలు అయితే షాపింగ్ అయితే చూశాను. చాలా అద్భుతంగా తీర్చిదిద్దారండి, చాలా బాగుంది. అమ్మవార్లు అయితే నచ్చారు నాకు. అక్కడ 500 నుంచి స్టార్టింగ్ అయితే బొమ్మలు ఉంటాయని అన్నారు. సరే అని చూసుకొని వచ్చేసరికి అమ్మవారి యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఉజ్జయిని మహాకాళి అమ్మవారి యొక్క మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఆ ఎంట్రన్స్ దగ్గర అయితే చెకింగ్ అయితే చాలా దిట్టంగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే అక్కడంతా కూడా ఆల్మోస్ట్ ఈ రాజకీయ నాయకులు ఒక హడావిడే ఎక్కువ. వాళ్ళ ఒక కటౌట్స్ అని, వాళ్ళు వీళ్ళ ఎమ్మెల్యేలని, ఎంపీలని ఎవరెవరో వస్తూనే ఉంటారు. సో నేనైతే గుడి లోపలికైతే ఎంటర్ అయిపోయాను. అనుకోకుండా చాలా రష్ ఉంది. ఆ రష్లో నుంచి కూడా సైడ్ నుంచి ఏదో త్రోవ అకస్మాత్తుగా కనబడడం, అందు లోపలికి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత నా చేతిలో ఉన్నటువంటి కెమెరాని చూసి నేనేదో టీవీ ఛానల్ అనుకొని నన్ను ఆహ్వానించి వేరే స్పెషల్ ద్వారం వైపు నన్ను పంపించడం. ఈ ద్వారం వైపు అయితే మనకి అమ్మవారు అయితే దగ్గరగా దర్శనం ఇచ్చారండి. నాకైతే నేను అనుకోలేదు ఆ లైన్లో ఎంత టైం పడుతుంది అనుకున్నాను, కానీ అంత ఒక అనకూడదు, కన్ను మూసి రెప్ప ఇలా తెరిచేలోపు నేను ఆ లైన్లో ఉన్నాను. అంత షాక్ అయిపోయాను. నాకైతే చాలా అదృష్టం అనిపించింది. నాకు ఎప్పుడు ఏ గుళ్ళకి వెళ్ళినా ఇలాంటి షాకింగ్లు జరుగుతూనే ఉంటాయి. మరి ఆ తల్లి అనుగ్రహమో ఏంటో నాకు తెలీదు. లోపలికి వచ్చిన తర్వాత ఎంత ప్రశాంతమైన వాతావరణం, ఆ తల్లి యొక్క ఆమె యొక్క రూపాలన్నీ కూడా అక్కడ పటాలు చేసి అందంగా తీర్చిదిద్దారు. అద్భుతం అంటే అద్భుతం. బోనాల పండుగ నేనైతే లైవ్ లో ఫస్ట్ టైం చూడడం. అయితే అంత దూరం నుంచి దర్శనం చేసుకునే ఇది ఉందన్నమాట.
తీసుకొస్తారో తెలియదు. అయితే అమ్మవారికి చాలా దగ్గరగా చాలా మంది దూరం నుంచి దండం పెట్టుకుంటారు.
కాకపోతే మాకు అనుకోకుండా ఇటువైపు ద్వారం నుంచి మాకు ఆహ్వానం అయితే పలికేశారు ఫాస్ట్ గా. నేను ఏ ఛానల్ అమ్మాయినో అనుకున్నట్టున్నారు. అప్పటికే అడిగాడు అతను. నేనేమో నా చేతిలో సెల్ఫీ స్టిక్ పట్టుకునేసరికి పెద్ద బిల్డప్ ఇచ్చేసరికి లోపలికి పంపించేశారు. మొత్తానికి అమ్మవారి దర్శనం సూపర్ అంటే సూపర్. నా ముందే అమ్మవారు ఉన్నారనమాట. అంత అద్భుతమైన దర్శనం జరిగింది. అంత రష్ లో, అంత లైన్, క్యూ లైన్ లో నిజంగా అయితే ఆ దర్శనం నేను దొరుకుతుంది అనుకోలేదు, నీరసం అయిపోయాను. అయితే ఇంకొకటి ఏంటంటే బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఏం చేస్తున్నారంటే ఒక మహిళలు ఆవిడ చేతిలో ఒక తాడులాంటిది ఉంది చూసారా, ఆ తాడులాంటిది మెడలో వేసి బొట్టు పెట్టి వీపు మీద రెండు సరుసులు వేసి సరుస్తుంది. అయితే నా దగ్గర డబ్బులు లేవు చేతిలో, స్టిక్ తప్ప. అంటేనేమో ఆవిడ అయినా కూడా పర్వాలేదురా అని చెప్పని నాకు ఫ్రీగానే చేసింది. అదొక సంతోషం అనిపించింది.
ఎందుకంటే ఈ రోజుల్లో రూపాయి చేతిలో పెట్టకుండా ఏది పనులు జరగవు. కానీ కొన్ని కొన్ని అలాంటివి జరిగినప్పుడే అనిపిస్తుంటది, సంతోషం అనిపిస్తుంది మనకి. అలాగా మరి చూసారు కదా వెనకతల ఎంతమంది జనాలు ఉన్నారో. మరి మామూలుగా అయితే లేదంటే పండగ జాతర అంటే జాతరలాగే ఉంది. అద్భుతమైన ఒక అట్మాస్ఫియర్ అయితే అక్కడ చూశాను నేను, చాలా బాగుంది. నేను ఇలాంటి బోనాల పండుగలు ఎప్పుడు టీవీలోనో లేకపోతే యూట్యూబ్లోనో నేను చూశాను తప్ప నేను ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ Bonalu నేను అప్లోడ్ చేస్తానని అయితే అనుకోలేదు. అక్కడ చాలా యూట్యూబర్స్ వచ్చారు, చాలా మంది వీడియో ఛానల్స్ వాళ్ళు వచ్చారు, చాలా హంగామా హంగామా అవుతుంది. అక్కడ ప్రతి ఒక్కరి చేతిలో కూడా సెల్ ఫోన్లతో వీడియోలు తీయడానికే సరిపోయింది అనమాట. ఎందుకంటే అక్కడ అంత కోలాహలంగా అంత అద్భుతంగా ఉందన్నమాట. ఇంకా ఎవరి కాలు వాళ్ళ సొంత పనుల్లో బిజీ బిజీగా దేవుడి దర్శనాలని అవ్వని ఇటని అటని వెళ్తా ఉన్నారు. మేము నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చేసరికి గుడి ఆవరణలో అక్కడ ఎదురుగా ఉండే అటువంటి దీని దగ్గర పైన పెట్టడం కోసం అని చెప్పేసి అక్కడ ఒక పొట్టేలు బొమ్మన అటువైపు పోతురాజు బొమ్మని నీట్ గా పువ్వులతో డెకరేషన్ చేశారనమాట. ఆ ఒక బోర్డుని పైకి పెట్టడం కోసం చాలా కష్టపడుతున్నారు. దాన్ని ఏ విధంగా పైకి లేపుతారా అనే దాన్ని ఒకసారి మీరు కూడా చూడండి. చాలా కష్టంగా అయితే పైకి లేపి ఆ బొమ్మనైతే పైన పెట్టడానికి అయితే ట్రై చేశారు. నేనైతే చాలా సేపు వెయిట్ చేసిన తర్వాత ఈ యొక్క ఇదైతే కనబడింది, వీడియో అయితే నేను తీయగలిగాను. ఎందుకంటే చాలా వరకు కట్ చేశాను నేను, లెంత్ అయిపోతుందని వీడియో. సో మొత్తానికైతే సాధించారు చక్కగా, పైన అయితే ఆ బొమ్మనైతే అలంకరించారు. బాగుందండి, చాలా బాగుంది చూసుకుంటే మీరు. అలానే ఇది ద్వారం అన్నమాట, అమ్మవారి ముఖ ద్వారం. లోపలికి కింద నుంచి మనం లోపలికి వెళ్ళాలన్నమాట అమ్మవారి దగ్గరికి డైరెక్ట్ గా. చూడండి, నా మాటలు వినడమే కాకుండా అక్కడ అన్ని చూస్తూ కూడా గమనిస్తూ ఉండండి ప్రతిదీ కూడా. అక్కడ జనాలు, అక్కడ బందోబస్తు కానీ, అక్కడ ఉండేటువంటి కోలాహలం కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మరి చెప్పక్కర్లేదు. మనసు ఎంతో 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 సంతోషాన్ని అయితే మనం మంచిగా అనిపిస్తుంది. ఇంకా యాక్చువల్లీ ఇది ఏంటంటే ఇంకా ఈ రోజు ఇంకా రేపటికి మొదలవుతుంది అనగా ముందు రోజు తీసుకున్నటువంటి వీడియో. సో ఒక్కరోజు ముందే ఇంత హడావిడిగా ఉంటే ఇంకా తర్వాత మెయిన్ రేపేనండి. ఇంకా ఇంకా ఎంత జనాలు ఉంటారో ఆలోచించండి.
చాలా జనాలు అయితే ఉన్నారు. మరి ఇక్కడ హైదరాబాద్ ఫేమస్ కదా ఈ పండగ, బోనాల పండుగ అనేది. మామూలుగా మా ఊర్లో అయితే ఘటాలు అమ్మవారు నవరాత్రులు ఇలా సంథింగ్ అంటారు, తొలేళ్ళు అంటారు. మా ఊర్లో అయితే తొలేళ్ళు అంటారు. తొలేళ్ళు అంటే అమ్మవారి పూజలు పునస్కారాలు ఘటాలు అంటారు. ఇక్కడ కొన్ని సందర్భాల్లో వీళ్ళు ఇక్కడ తెలంగాణ వాళ్ళు కదా, Bonalu అది ఇది అని చెప్పేసి అంటారనమాట. మరి అక్కడంతా గుడి చుట్టూ ఉండేటువంటి ప్రాంతం అది. మొత్తం చివరి నుంచి చివరి వరకు చక్క లైట్ సెట్టింగ్ తో ఎంత అద్భుతంగా జరిగింది. ఇంకా లాస్ట్ నేను ఇంకా ఎండింగ్ వచ్చేస్తున్నాను అనగా ఇక్కడ ఒక పెద్ద ఘటం అయితే పెద్ద ఆయన ఎత్తుకొని వెళ్తున్నారు అనమాట. ఆయనకి అందరూ దండం పెట్టుకుంటున్నారు, నమస్కరించుకుంటున్నారు ఆ ఘటానికి ఆ కాలుకిని. సరే నేను కూడా వెళ్దామని చెప్పి అగో నేను కూడా వెళ్ళాను, కాలుకి దండం పెట్టుకున్నాను, అలాగే ఘటానికి కూడా నమస్కరించుకున్నాను. అయితే నాకు అనిపించింది ఆ ఘటం పెట్టుకుందామని చెప్పి ఒక చిలిపాలోచన అయితే తట్టింది, ఎందుకో తెలియదు. ఆ ఘటాన్ని అయితే మోద్దాము అనుకున్నాను మనసులో. అక్కడ వెంటనే అడగడం జరిగింది. అతన్ని అడగడం కోసమనో ఏమో అప్పుడే అతను ఆ ఘటం ఆ పక్కన ఇంకొక అబ్బాయికి షిఫ్ట్ చేశారు. అతను అడుగుదామని మనసులో అనుకున్నాను. అనుకున్న తర్వాత ఈ షిఫ్టింగ్ జరిగాయి. జరిగినప్పటికీ ఆ పంతులు గారు ఇటువైపు నా వైపు ఇలా వచ్చేసరికి నేను వెంటనే ఆ ఘటాన్ని అడిగాను అనమాట. ఇలా పెట్టుకోవచ్చా, ఇస్తారా ఒకసారి అని చెప్పి అడిగాను. ఎందుకంటే అడిగి తీసుకుంటే ఏదైనా అమ్మాయినా సరే అడిగితే కానీ అన్నం పెట్టదు. అయితే ఆయన పక్కకు వచ్చి అడుగుతున్నాను అనమాట, పెట్టుకోవచ్చమ్మా, తీసుకోవచ్చు, ఉండు అడిగేసి వస్తానని చెప్పని. అగో ఆయన పంతులు గారు నాతో మాట్లాడేసి అలా వచ్చారు. వచ్చి అక్కడ షాప్ లోకి దూరి షాప్ ఆయన వెళ్ళి అడుగుతున్నారు అనమాట. ఈలోపు ఇక్కడ చిన్న బాబు నాకు బొట్టు పెట్టాడు. బొట్టు పెట్టి అమ్మాయి అడుగుతుందని చెప్పి అగో నాకు అది చూపించారు. ఈలోపు ఆ షాప్ ఓనర్ గారు బహుశా ఆయన స్పాన్సర్ చేసేవారో ఏమో మరి తెలీదు ఆ ఘటానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు. ఆయన తీసుకొచ్చమ్మా పర్లేదు, కానీ చాలా బరువు అయితే ఉంటది, మరి మొయ్యగలవా అని అడిగారు. ఆ మోస్తాను, ముందు చూస్తాను, ఇవ్వండి అంటూ చాలా చాలా ఉత్సాహం అనిపించింది ఎందుకో కానీ అది తీసుకోవాలి తీసుకోవాలి ఎలాగైనా మొయ్యాలని. సరే ఎట్టుకేళ్ళకి ఇంకా వాళ్ళు డిసైడ్ అయ్యారు నాకు పెట్టడం కోసమని. వెంటనే నా మీద పెట్టేసరికి ఫస్ట్ పెట్టినప్పుడు బరువు అనిపించింది. తర్వాత ఇంకా అది కొంచెం నాకు ఇంకా తర్వాత ఏం జరిగిందో నాకు తెలియలేదు. అద్భుతం అనిపించింది. అంత చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అంత పెద్ద బోనం అయితే నేను ఆ ఘటాన్ని నేను ఎత్తడం నాకు లైఫ్ లో ఫస్ట్ టైము. చాలా సంతోషం అనిపించింది. ఇంకా అమ్మ బాబోయ్ ఏదో తెలియని ఫీలింగ్ కూడా నాకు కలిగింది.